గ్లోబల్ సమ్మిట్ కు మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు రాచకొండ CP Sudheer Babu. 2 రోజుల సమ్మిట్ కు 2500 మంది అతిథులు వస్తున్నారన్నారు. అందరికీ పైలట్ వాహనాలు సమకూర్చామని చెప్పారు. గ్లోబల్ సమ్మిట్ కు వచ్చే మార్గాలన్నిటికీ ట్రాఫిక్ ఆంక్షలుంటాయని, సమ్మిట్ పరిసరాల్లో 6000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు సిపి.
విఐపి ఉన్నటువంటి డెలిగేట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకు వాళ్ళు తీసుకురావడానికి కోసం కూడా మేము పైలట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత ట్రాఫిక్ కమింగ్ ఫ్రమ్ శ్రీశైలం వచ్చే ట్రాఫిక్ కూడా మేము డైవర్ట్ చేస్తున్నాం. దానికి ట్రాఫిక్ అడ్వైజరీ కూడా ఇచ్చాము. సో that ప్రజలకు సాధ్యమైనంత వరకు ఏమీ ఇన్కన్వీనియన్స్ కలగకుండా ఉండే విధంగానే ఇది మేము ట్రాఫిక్ డైవర్షన్ ప్లాన్ చేసాం. అది నీడ్ బేసిస్గా చేస్తాం. ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు, సెషన్ స్టార్ట్ అయ్యే ముందు, డిగ్నిటీస్ వచ్చే ముందు కానీ వెళ్ళే ముందు అప్పుడే మేము చాలా మటుకు అట్లనే డైవర్ట్ చేయడం చూస్తాం. నీడ్ మీద బట్టి ట్రాఫిక్ డైవర్షన్స్ ఉంటాయి. ప్రజలకు చాలా తక్కువ ఇన్కన్వీనియన్స్ కలిగించి ఒక బెస్ట్ ఎన్విరాన్స్లో ఇటువంటి సమ్మిట్ జరగాలని మేము ఏర్పాటు చేస్తున్నాం.